ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. అమావాస్య ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసా? అమావాస్య అనగానే చాలామందికి ప్రతికూల ఆలోచనలు వస్తాయి. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి అమావాస్య అందరికీ చెడు ఫలితాలను ఇవ్వదు. కొన్ని రాశులకి ఇది శుభప్రదంగా, మరికొన్నింటికి సవాళ్లతో కూడుకున్నదిగా ఉంటుంది. చంద్రుడు కనిపించని ఈ రోజున సూర్యుడు, చంద్రుడు ఒకే రాశిలో కలవడం వల్ల ఏర్పడే ప్రత్యేక యోగము. గ్రహ స్థానాలను బట్టి ఫలితాలు మారుతుంటాయి. అమావాస్య మీ అదృష్టాన్ని మార్చే తిథి. ఏ రాశుల వారికి కలిసి వస్తుందో తెలుసా? అమావాస్య అంటే చీకటి రోజు కాదు. ఆత్మశుద్ధికి, పూర్వీకుల స్మరణకు అత్యంత ప్రాధాన్యత కలిగిన తిథి. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు ఆత్మ, చంద్రుడు మనసు ఒకే రాశిలో కలిసే అరుదైన రోజు ఇది. ఈ కలయిక కొన్ని రాశుల వారికి అద్భుతమైన అవకాశాలను తెస్తుంది. మరికొన్నింటికి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సమయాన్ని సూచిస్తుంది. ఈ రాశుల వారికి అమావాస్య అదృష్టాన్ని కురిపిస్తుంది. అమావాస్య రోజున ఏర్పడే గ్రహస్థితులు ఈ కింది రాశుల వారికి అనుకూలంగా మారుతాయి. వీరికి ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా శుభ ఫలితాలు అందుతాయి. అమావాస్య రోజు వీరు ఏ పని మొదలుపెట్టినా కూడా మంచి ఫలితాలను అందిస్తాయి. ఆ రాశుల్లో మొదటి రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి అమావాస్య అదృష్టకరంగా మారుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. షేర్లు, పెట్టుబడుల ద్వారా మంచి రాబడి పొందే అవకాశం ఉంది. ఆస్తి వివాదాలు పరిష్కారమై విలువైన ఆస్తి చేతికి అందవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. తదుపరి రాశి మిథున రాశి. అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. వీరికి అమావాస్యలో ఏ పని మొదలుపెట్టినా అద్భుతంగా కలిసి వస్తుంది. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. శుభవార్తలు వింటారు. కుటుంబంలో కలిసి విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా పురోగతి కనిపిస్తుంది. తదుపరి రాశి సింహరాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారులు కొన్ని సాహసోపేత నిర్ణయాలు తీసుకొని లాభాలు గడిస్తారు. కుటుంబ సభ్యులతో చర్చలు అనుకూలంగా ఉంటాయి. కొత్త ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. తదుపరి రాశి తులారాశి. ఈ రాశి వారు విద్యార్థులకు పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలున్నాయి. ప్రియమైన వారితో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగులకు కార్యాలయాల నుంచి అదనపు ప్రయోజనాలు లభిస్తాయి. చేపట్టిన పనుల్లో విజయం సాధించడానికి కష్టపడాల్సి వచ్చినా ఫలితం సానుకూలంగా ఉంటుంది. తదుపరి రాశి ధనుసు రాశి. ఈ రాశి వారికి అమావాస్య అత్యంత అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన ఏ ప్రయత్నమైనా విజయవంతమవుతుంది. ఆర్థిక వ్యవహారాలు లాభసాటిగా సాగిపోతాయి. వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత కుటుంబానికి చెందిన వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారికి కూడా ఆర్థిక లాభాలు, అనుకోని అవకాశాలు లభించే అవకాశం ఉంది. ఇలా ఈ అమావాస్య రోజున ఈ రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది.